Hi everyone, welcome to our channel Kushi Manikyam one. మేమైతే మన రాజమండ్రిలోన మినీ కాశ్మీర్కి అయితే వచ్చేసామండి. ఏంటి మినీ కాశ్మీర్ అనుకుంటున్నారా? కాశ్మీర్ అండి. Kashmir jalakanya exhibition మన రాజమండ్రి AVA అప్పారావు రోడ్లో అయితే ఓపెన్ చేశారనమాట. ఓపెన్ చేసి చాలా రోజులు అయితే అయిందండి స్టార్ట్ చేసి. బట్ మేమైతే కొంచెం లేట్గా వెళ్తున్నాం అనమాట. అంటే చాలా ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకొని మా వారైతే ఇప్పుడు తీసుకెళ్ళారు. సండే అనమాట. చాలా క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంది. పర్సన్కి అయితే హండ్రెడ్ రూపీస్ అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. మేమైతే రెండు టికెట్లు అయితే తీసుకున్నాము. ఖుషి పాప చిన్నది కదండి, త్రీ ఇయర్స్ పైన వాళ్ళకి మాత్రం టికెట్ తీసుకోవాలి. త్రీ ఇయర్స్ వీలు ఉన్న వాళ్ళకైతే టికెట్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు చూసారా, మేము వెళ్తుంది కేవ్స్ అండి, గృహల్లోంచి వెళ్తున్నాం చూసారా. అయితే కాశ్మీర్లో అడుగెట్టేసాం. ఇది చూసారా, మొత్తం అంతా కాశ్మీర్ థీమ్ కదండి. మొత్తం అయితే చూసారా, మొత్తం కాశ్మీర్ని తలపించేలాగా మినీ కాశ్మీర్ అయితే ఉందండి. ఇక్కడ మొత్తం కూల్ కూల్ అనమాట. అంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. నిజంగా కాశ్మీర్లో ఉన్నామంత ఫీల్ అయితే అనిపించింది. మరీ అంతలా చెప్తున్నాను అనుకోకండి. బట్ చూసారా ఇక్కడ ప్లాంట్స్ అవన్నీ చెట్లు వాటి మీద మంచు పడినట్టుగా భలే క్రియేట్ చేశారు. ఏదైతే నిజమైన చెట్లు అయితే ఏమేం కాదు, బట్ ప్లాస్టిక్వి. ఈ ఫ్లవర్స్ చూసారా భలే ఉన్నాయి కదండి. ఇక్కడైతే చాలామంది అయితే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఖుషి అయితే ఫస్ట్ టైం కదా, కొంచెం కొత్తగా వింతగా అలా అయితే చూస్తుంది. అయితే చాలామంది అయితే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు కదా. వాళ్ళ మధ్యలో నుంచి అలా నడుచుకుంటూ అయితే మేము వెళ్తున్నాం. అలా వెళ్తుంటే చూసారా ఇక్కడ మొక్కలు అనమాట. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ అండి, రియల్ అయితే కాదు. వీటి మీద మంచు పడుతున్నట్టుగా వాళ్ళ కష్టానికి మెచ్చుకోవాలి. మొత్తం ఏదో కాశ్మీర్ తీసుకొచ్చి మన రాజమండ్రిలో పెట్టేశారా అన్నదైతే ఫీల్ అయితే కల్పించారు. ఇప్పుడు కాశ్మీర్లోని హౌసెస్ ఉంటాయి కదండి, అన్నీ చెక్కతో తయారు చేసిన హౌసెస్ అలా అనమాట. అసలు మారేడుమిల్లిలో కూడా చూసారండి ఈ టైప్ హౌసెస్. నేను ఆ టైప్ హౌసెస్ అయితే ఏర్పాటు చేశారు. అందరూ కూడా ఫొటోస్ అయితే దిగుతున్నారు. మేము కూడా తగ్గేదిలే అని చెప్పేసి మేము కూడా రెండు మూడు ఫొటోస్ అయితే దిగేశాను. చూసారా, ఇది ఒక నది అనమాట. అక్కడ వాటర్ ఫాల్ ఉంది. దాంట్లో నుంచి వచ్చే వాటర్ని ఇలాగా మళ్ళించేలాగంటే ఒక నదిలాగా క్రియేట్ అయితే చేశారు. అసలు థాట్ అయితే సూపర్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫొటోస్ పోజులు ఇచ్చుకుంటూ చాలామంది దిగుతున్నారు. మేము కూడా తగ్గేది అని చెప్పి కొన్ని ఫొటోస్ తీసేసామని చెప్పాం కదా. ఖుషి అయితే జనాన్ని చూసి ఏంట్రా వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారా అన్నట్టు చూస్తుంది. సండే కదండి, కొంచెం ఎక్కువ క్రౌడ్ అయితే ఉంది. అందుకే పాపం ఖుషి అయితే నవ్వట్లేదు, ఏంటి వీళ్ళు అన్నట్టుగా చూస్తుంది. చూసేయండి చూసేయండి, ఇదే కాశ్మీర్ చెట్టు, యాపిల్ చెట్టు. యాపిల్ చెట్టు చూడలేని వాళ్ళు ఇక్కడ వచ్చి యాపిల్ చెట్టు చూసేయచ్చు అనమాట. కాశ్మీర్ కదండి, యాపిల్ చెట్లు అయితే తప్పనిసరిగా ఉండాలన్నట్టు నాలుగైదు చోట్ల అయితే ఈ చెట్లు అయితే పెట్టారు. భలే ఉన్నాయండి అసలు, రియల్గా ఉన్నాయి యాపిల్స్ కాయలు అన్నట్టుగానే యాపిల్స్ పెట్టారు. బాగుంది. చూసారా అక్కడ అంతా వాటర్ ఫాల్ అనమాట. భలే ఫోర్స్గా అయితే వస్తుంది. అలా కాశ్మీర్ వాటర్ ఫాల్ ఉంటుంది అంటారా? వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుంది. మేమైతే వెళ్ళలేదు కదా, ఫ్యూచర్లో వెళ్ళే అవకాశం ఉందేమో, ఆ దేవుడు కరుణించాలి. చూడండి ఇక్కడ యాపిల్ చెట్టు పక్కనే పెట్టారు.
నిజంగా యాపిల్స్ రియల్గా ఉన్నాయి అన్న ఫీల్ అయితే అనిపించింది నాకు. ఇక్కడ ఎవరు తగ్గేది అన్నట్టు ప్రతి చోట అయితే ఫొటోస్ అయితే ఫోన్లు తెచ్చుకొని హ్యాపీగా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. టీమ్ అయితే సూపర్ అండి, చాలా కష్టపడి పెట్టారు అనిపించింది. నిజంగా అందరూ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. హండ్రెడ్ రూపీస్కి వర్త్ అని చెప్తాను నేనైతే. పిల్లలు అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తారనమాట. చూడండి, మీకు చెప్పాను ఇంతగా అన్నీ అయితే ప్లాస్టిక్ చెట్లేనండి. ఈ హౌస్ దగ్గర అయితే అసలు ఖాళీ లేదు. మేము దిగుదామంటే ఖాళీ లేదని చెప్పేసి ఇంకా లోన్కి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి అనుకుంటున్నాము. లోన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడే మేము మెయిన్ మనకు అసలైందనమాట జలకన్య. మనకి జలకన్య అయితే వచ్చేసిందండి. పాపం అయితే నిజంగా చెప్పాలి, పాపం అని కాదు కానీ నిజంగా అండి, పొట్టకూటి కోసం కోటి తిప్పలు అంటారు కదా, ఆ టైప్ అనమాట. చాలా కష్టపడుతున్నారు వీళ్ళు. అసలు ఆ వాటర్లో అంతసేపు అలా ఉండి వచ్చిన జనాల్ని ఎంటర్టైన్ చేయడం అన్నది చాలా చిన్న విషయం అయితే ఏం కాదు. పాపం తనైతే ఊపిరి పీల్చుకోవడానికి కొంచెం పైకి వెళ్ళి కొంచెం గాలి పీల్చుకుని వచ్చి మళ్ళీ చిన్న చిన్న పిల్లలతో భలే క్యూట్గా అయితే ఆడుతుంది. ఇక్కడ ఖుషితో చూడండి, ఖుషితో అయితే కొంచెం బూచాట అయితే ఆడింది. కానీ ఖుషి మాత్రం ఎవర్రా బాబు అన్నట్టుగా చూస్తుంది. అంటే తనకు తెలియదు కదా చిన్న పాపకి, వాళ్ళు ఎవరో ఏంటో తెలియదు ఏంటి అన్నట్టుగా చూ ఎగ్జైట్గా అలా చూస్తుంది. చూస్తున్నారు కదా జలకన్య అనమాట. నెక్స్ట్ జలవీరుడు. జలవీరుడు అనాలా జల పురుషుడు అనాలా నాకేం అర్థం అవ్వలేదండి. నాకు తెలిసి లేడీస్ని జలకన్య అంటారు, మరి జల పురుషుడు అంటారేమో, మీరే చెప్పాలి కామెంట్ రూపంలో. ఓకే అండి, మెయిన్ అయితే వచ్చేసాను అనమాట. లాన్ చూసారా, స్టాల్స్ మొత్తం ఫుల్ అయితే ఫుల్గా స్టాల్స్ అయితే ఉన్నాయి. ఎక్కువ పిల్లలకు సంబంధించిన అయితే ఎక్కువ ఉన్నాయండి. పిల్లలు ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తారు, మంచి యాక్టివిటీస్ అలాగా వచ్చేసారా. చాక్లెట్ మౌంటైన్ అనమాట ఇది. నెక్స్ట్ నేను టెస్ట్ చేసి మీకు ఎలా ఉన్నాయని చెప్తాను. చూడండి స్టాల్స్ అయితే మీకు చూపిస్తున్నాను, మీరు కూడా ఒక లుక్ వేసేయండి. అంటే ఇప్పుడు దాకా వెళ్ళలేని వాళ్ళైతే చక్కగా నేను మొత్తం అయితే అన్నీ మీకు చూపిస్తున్నాను వీడియోలోని, చూసేయండి. ఎన్ని స్టాల్స్ అండి ఫుల్గా, అన్నీ ఎక్కువ బొమ్మలకు సంబంధించిన అయితే ఎక్కువ ఉన్నాయి. నేనైతే ఏమైనా తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాను. నేనైతే దాంట్లో దూరం అనమాట. కానీ ఇక్కడ రేట్లు ఏంటండి బాబు, అసలు బయట దానికన్నా డబల్ రేట్లు అయితే ఉన్నాయి. అంటే ఎగ్జిబిషన్ అన్నది అయితే అలాగే ఉంటుందని తెలుసు అందరికీ. నేను ఏమైనా వెరైటీగా ఉన్నాయా తీసుకుందామా అని చెప్పేసి చూస్తున్నాను. ఖుషి అయితే ఏం లాగుదామా ఏం పీకేద్దామా అని చెప్పి పాపం చూసుకుంటుంది, తన వస్తువులు తను చూసుకుంటుంది. నేనేమో నాకు సంబంధించిన ఏమైనా ఉన్నాయేమో అని చూస్తున్నాను, కానీ నాకు ఏం నచ్చలేదు. అంటే బయట దొరికేస్తాయి ఇవన్నీ, అంటే మామూలు రేటు దొరికేస్తాయి కదా, ఇంత డబుల్ రేటు కొనడం ఎందుకా అని చెప్పేసి నేను అలా చూస్తున్నాను అనమాట. ఇది చూసారా లాగేసుకుంటుంది అనమాట, ఇచ్చే ఇచ్చే అంటుంది. మళ్ళీ ఏమైనా కంట్లో పెట్టుకుంటుందేమో అని భయం వేసి చేతిలో తీసేసుకున్నాను. మీరు కూడా చూసేయండి. అయినా మనకు దొరకలేని ఏమైనా ఉన్నాయంటారా?
కాకపోతే ఇక్కడ ప్రతిదీ కూడా డబుల్ రేటే అండి. అసలు ఇప్పుడు సపోజ్ ఒక ట్వంటీ రూపీస్ ఉన్నది ఒక ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు, ఫిఫ్టీ రూపీస్ ఉన్నది హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు. ఇంత మీకు చెప్పాను కదండి చాక్లెట్ టేస్ట్ చేసి చెప్తానని చెప్పేసి. లేదండి, ఫస్ట్ టైం చూడటానికి బాగానే ఉంది కానీ కొంచెం భయంగానే ఉంది, ఏమైనా కనబడేలా లేవన్నమాట చాక్లెట్ సిరప్లో ఉన్నాను. ఇదైతే ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. నాకు అంతగా బెటర్ ఏమి అనిపించలేదు, బట్ మీకు చూపించాలని చెప్పి ఏదో అలా టేస్ట్ అయితే చేశాను అనమాట తీసుకొని. ఏటో టెన్ రూపీస్ అన్నారు, కొంచెం బెటర్గా అనిపించాయి, అందుకని చెప్పి చూస్తున్నాను ఏమైనా తీసుకొచ్చా అని చెప్పేసి. ఇవి చూసారా, కొంచెం ఇవి కూడా వెరైటీగా అనిపించాయండి. ఒక్కొక్కటి అయితే ఫిఫ్టీ రూపీస్ అన్నారు, బాగున్నాయి కదా అని చెప్పేసి చూస్తున్నాను. బట్ అయితే ఏం తీసుకోలేదులేండి, ఎందుకంటే నాకు అంత వెరైటీగా అనిపించాయి కానీ నేను యూజ్ చేసేది చాలా తక్కువ, అందుకని చెప్పేసి నేను చూస్తున్నాను. మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా, కొంచెం వెరైటీగా ఉన్నాయి అని చెప్పేసి ఈ వీడియో అయితే తీసాను. ఇవి అయితే ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి, నాకు బాగా నచ్చాయి. కాకపోతే ఇవి కూడా ఫిఫ్టీ రూపీసే అన్నారు, పర్లేదులేండి, బయట కూడా ఆ రేటే ఉంది ఈ ఇయర్ రింగ్స్, అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఓ రెండు జతలు అయితే తీసుకున్నాను. మా వారు ఇక్కడ ఏమైనా నేమ్స్ ఏమైనా రాయించుకోవడానికి ఉంటుందేమో అని చెప్పి చూస్తున్నారు. మేమైతే ఈ స్టాల్కి అయితే దూరిపోయానమాట. అంటే ఖుషికి ఏమైనా ఆడుకోవడానికి బొమ్మలు అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి వెళ్ళాను లోనికి. ఖుషి ఏ బొమ్మ చూసినా పాపం భయపడుతుంది అసలు. అంటే ఎక్కువ బొమ్మలతో అయితే ఆడదండి, ఎందుకో మరి నాకు తెలీదు. బొమ్మలతో ఎక్కువ ఆడదు, చూసి పక్కన పాడేస్తూ ఉంటుంది. చూస్తారా అల్లిపోతుంది. పోనీ ఏమైనా తీసుకుందామా అంటే అసలు ఖుషికి అయితే ఏమి తీసుకోలేదండి, ఎందుకంటే ఇంట్లోనే చాలా అయితే ఉన్నాయి. బట్ అవి కూడా వాటితో ఆడదు, ఎక్కువ టెడ్డీ బేర్తో వాటితోనే ఆడుతుంది. కాకపోతే ఏమైనా నచ్చుతాయేమో, పోనీ ఏమైనా ఎక్కువ చూసి ఇష్టపడుతుందేమో అని చూసాను. అసలు ఏం తీ అసలు తోసేస్తుంది బొమ్మల్ని. సరే ఎందుకులే అని చెప్పేసి ఇంక వచ్చేసాం బయట. అయితే చిన్నప్పుడు నైంటీ కిడ్స్ తినేవి ఉంటాయి కదండి ఐటమ్స్ అయితే ఇక్కడ కనిపించాయి. నేను అసలు అలాంటివి అయితే అస్సలు వదలను అనమాట తీసుకునే దాకా. చూసారా ఇక్కడ జెల్లీలు, గోల్డెన్ కాయిన్స్, అవి బాల్స్లు అనేవి చూసారా, అవి బబుల్ గమ్స్ అనమాట. మేము చిన్నప్పుడు ఎక్కువ తినేవాళ్ళం. నైన్టీన్ కిడ్స్కి అయితే బాగా గుర్తుంటాయి అలాంటివి. అవి కనబడితే నేను ఎక్కడో తీసుకుంటాను. అవి అయితే కొన్ని తీసుకున్నాను కొన్ని ఐటమ్స్. ఇక్కడ కొంచెం చివరికి వచ్చేటప్పటికి అన్ని యాక్టివిటీస్ అనమాట, ఆడుకునేవి, ఈ బాణాలతో వేసేవి, గ్లాసులు కొట్టేవి, ఈ చిన్న చిన్న బాల్స్. అసలు ఎప్పుడు బాల్స్ వేసినా కూడా నాకు ఒక షాటో ఒక పది రూపాయల వస్తువు అవి తప్ప నాకు ఏం రావండి, ఎందుకో మరి. అంటే లెక్క అన్లక్కో తెలియదు, అంటే మిగతా వాళ్ళు వస్తే నాకు రావని అని కాదు, కానీ ఎప్పుడు నేను రెండు ఒక టూ త్రీ టైమ్స్ అయితే ట్రై చేశాను. ఎప్పుడో చిన్న చిన్న బుట్టలు వచ్చాయి. అంటే యాభై రూపాయలు పెట్టి పది రూపాయల బుట్ట కొనుక్కునేది అనమాట ఆ గేమ్ ఆడి. అయితే లోన్కి అయితే వచ్చేసాను అనమాట. ఇదంతా exhibition main part. చూసారా, జైంట్ వీల్ అయితే ఖాళీగా ఉంది. మరి ఎందుకో సండే అయినా సరే ఎవరు ఎక్కలేదు. ఇక్కడైతే చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్, చెరుకు రసాలు, చిన్నపిల్లల కోసం ఈ ట్రైన్ అనమాట. భలే క్యూట్గా అనిపించింది, పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు. అంటే ఖుషి కంటే కొంచెం పెద్దవాళ్ళకైతే ఓకే. ఇక్కడైతే మిరపకాయ బజ్జీలు, పెద్ద పెద్ద అప్పడాలు. అసలు ఎగ్జిబిషన్ అంటే అప్పడం మర్చిపోతారా చెప్పండి? మెయిన్ అది టేస్ట్ చేయకుండా అయితే ఎవరు రారు. బట్ అయితే నాకైతే ఇష్టం ఉండదు, నేనైతే టేస్ట్ చేయలేదు ఎప్పుడు. కొంచెం కొంచెం ఆకలేస్తుందంటే కొంచెం పాలు పట్టి చూపిస్తుంది అనమాట. అంటే తను ఏం ఎక్కించడానికి అయితే అవ్వదు, జస్ట్ చూపించడమే కదండి. నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తుంది అనమాట ఇలాంటివన్నీ అయితే చూపిస్తున్నాను. కానీ తను ఎందుకో కొంచెం డల్లీగానే అనిపించింది. సర్లే అని చెప్పేసి మొత్తం అంతా రౌండ్ అయితే వేసేసాము. మీరు కూడా చూసేయండి మన ఎగ్జిబిషన్.
అలా చూడు, ఐస్ క్రీమ్ ఎవడది అది? మళ్ళీ మళ్ళీ.
ఇక్కడైతే దే